అనుకోండి, ఎంత ఈజీగా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
అలాగే మన వ్యవసాయ ఉత్పత్తులు వరి లాంటివి పంపించుకోవడానికి ఇప్పుడు మీ కాకినాడ పోర్టే ఉంది, నిన్న బియ్యం ఏదో పట్టుకున్నారు అంటున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
బియ్యం ఎక్కడి నుంచి ట్రాన్స్పోర్టేషన్ కదా, ఒక కేంద్రం కదా, దాని అనుబంధంగా బిజినెస్లు నడుస్తాయి కదా.
అవును. హ్మ్.
ఇది ఒక మ్యారిటైమ్లో ఉన్నటువంటిది. వాస్తవంగా చెప్పాలంటే గుజరాత్ అభివృద్ధికి కీలకం సముద్ర తీరం.
హ్మ్.
మనం ఎంతసేపటికి మన రాష్ట్రంలో చేసుకున్న దరిద్రం ఏంటంటే సాఫ్ట్వేర్ కంపెనీలని హైదరాబాద్ మీద పడి బతికేసాం మనం.
హ్మ్.
దానివలన దాంట్లో దాని మూలంగా చిల్లర కొట్లాడతారు, బడ్డీ కొట్లాడతారు, లేకపోతే బ్రాండెడ్ షాపులు పెడతారు, దాని మీద బతుకుతారు. ఇదే ఆలోచించాం. కానీ పర్మనెంట్ సొల్యూషన్ బిజినెస్ పర్పస్ అన్నటువంటి దాంట్లో ఇది ఒక అంటే రైట్, హైదరాబాద్ ఒక సెంటర్ కాబట్టి బాగుంది.
హ్మ్.
మిగతా ప్రాంతాలు ఏంటి, ఇప్పుడు మీ గోదావరి జిల్లాలే లేకపోతే ఇంకో ఉత్తరాంధ్ర, ఎవడైనా సరే ఇక్కడ చదువుకుంటే ఇక్కడ ఉద్యోగాలు దొరకవు.
అవును.
ఎందుకని?
అవును.
ఇక్కడ ఆ తరహా లేదు కాబట్టి.
హ్మ్.
అదే పోర్టులు వస్తే ఇవన్నీ కూడా ఆ ప్రాంతాల ఇండస్ట్రీస్ వస్తే ఆ ప్రాంతాల కార్పొరేట్ కంపెనీలు వస్తాయి కదా, వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఉద్యోగాలు వస్తాయి కదా.
హ్మ్. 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 హ్మ్.
ఒక ఆస్పెక్ట్ అది జగన్మోహన్ రెడ్డి ప్రారంభించాడు. ఇంకొకటి దాని ఇన్కమ్ అంతా రాష్ట్ర ప్రభుత్వానికి రావాలని ప్లాన్ చేశాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం జరుగుతున్నాయి, ఈ పోర్టులు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చే పనులు జరుగుతున్నాయి.
హ్మ్.
ఏది ఏమైనా మ్యారిటైమ్ సిస్టమ్ అయితే